Telangana ఉద్యమకారుల వేదిక ఫోరంకి ఈరోజు మనము telangana rajammudhra ఈ స ఈ ఈ రాష్ట్రం వచ్చిన పది సంవత్సరాల క్రితం ఏర్పడగానే దానికి ఒక మనం rajammudhra వేసుకోవడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ ఉన్న లోగోని తీసి telangana లోగోడం చేయడం జరిగింది. తర్వాత దాన్ని వివిధ కోణాలుగా పరిశీలించిన తర్వాత పది సంవత్సరాల తర్వాత ఈ ప్రభుత్వం, ఈరోజు వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం వారు దాన్ని నిశితంగా పరిశీలించి ఈ రాజముద్రలో కన్నా లోపాలు కానీ దాంట్లో మన యొక్క ప్రజాతంత్రాన్ని ప్రజ్వలిల్లాలనే ఉదయ ఆకాంక్షతో ముద్రను మార్చాలని అనుకున్నారు. కానీ ఇది ప్రజాయోగ్యంగా ఉండాలనే ఉద్దేశంతో ఒక రాజముద్రను తయారు చేసి ప్రభుత్వానికి విన్నవించుకుంటున్నాము. దాంట్లో ముఖ్యంగా జస్టిఫికేషన్, ప్రతి లోగోకి మన ఆత్మ ఉండాలి. ఆత్మతో పాటు మన యొక్క విధానం కూడా దాంట్లో తెలియాలి. దానికి అందుకే telangana అస్తిత్వానికి చిరస్థాయిగా ఆచంద్రార్కం ఉండే విధంగా నక్షత్ర మండలాలు మరియు భూమి ఉన్నంత వరకు మట్టిని నమ్మిన బిడ్డగా telangana అమరవీరుల ఆత్మ బలిదానాలకి సాక్షిగా కృష్ణా గోదావరి జలాల మధ్య ప్రాంత మెట్ట మెరక మాగాని కొండ కోన ప్రకృతి సాక్షిగా వ్యవసాయ స్వేద సాంకేతిక సమాహారంగా నా బంగా బంగారు telangana దక్షిణ భారత ముఖద్వారంగా ప్రజ్వలిల్లాలని ప్రతి telangana పౌరుని ఆకాంక్ష కలశ స్థాపనతో ఈ ప్రజాముద్ర ఇది మనం దీని యొక్క థీముని దాని యొక్క ఆకాంక్షను పెట్టుకోవడం జరిగింది. దాని ముఖ్యంగా మనం ఇది ప్రజాతంత్రం అనేది గుర్తుపెట్టుకోవడానికే ఈ ప్రజాతంత్రంలో యొక్క వివిధ వర్గాల్ని కోణాల్ని ఆస్వాదిస్తూ నేను rajammudhra అంటే మనము ఒకసారి ప్రజాతంత్రంగా మనం ఎన్నుకున్నది మనం చేసిన విధి విధానాలు ఆచంద్రార్కం అందరికీ చిరస్థాయిగా నిలబడాలనే ఉద్దేశంతో దీంట్లో చేయడం జరిగింది. దీంట్లో ముఖ్యంగా telangana ప్రభుత్వం లోపల మనం అగ్రి బేస్డ్ కంపెనీ కాబట్టి, మనది వ్యవసాయ ఆధారిత కంపెనీ వ్యవసాయ భూమి కాబట్టి, పీఠ ప్రాంతంలో ఉన్నాం కాబట్టి దాన్ని అన్వయిస్తూ దాన్ని దాని యొక్క ప్రస్ఫుటంగా తెలిసే విధంగా తొమ్మిది జిల్లాలు, ఉమ్మడి తొమ్మిది జిల్లాలు, తర్వాత రంగారెడ్డి జిల్లా వచ్చినాక ఆ జిల్లాల వారీగా ప్రతిదానికి మనకి మిల్లెట్స్ని పెట్టుకుంటూ ఒక సైడు వరికంకి, రెండో సైడు గోధుమ. అంటే మనం ప్రా మధ్య ప్రాంతంలో ఉన్నాము, దాన్ని దాన్ని దృష్టిలో పెట్టుకొని వ్యవసాయకంగా మన వ్యవసాయకంగా ముఖ్యంగా ఉంటుంది కాబట్టి దాన్ని పెట్టడం జరిగింది. అదేవిధంగా మన పీఠ ప్రాంతంలో ఉన్నప్పుడు మిల్లెట్స్, చిరుధాన్యాలకి మన telangana పెట్టింది పేరు కాబట్టి దాని కింద ఒక చిరుధాన్యాలు చేయడం జరిగింది. అదేవిధంగా ఈ యొక్క telangana కి ప్రపంచ స్థాయిలో ప్ర ప్రత్యేకమైన నిర్వచనం ఉంది. ఇది ఒక ప్రజాతంత్రంలో పొలసి పోరాడి దశాబ్దాల కోసం పోరాడినవారు కాబట్టి దీంట్లో బలిదానాలతో ఉంది కాబట్టి ఏదో second world war first world war ఎట్లా అయిందో ఇది కూడా ఒక ప్రపంచంలో ఎక్కడ లేనటువంటి నలభై దశాబ్దాలుగా పనిచేసిన దానికి స్తుతిగా, దాని గుర్తుగా మన యొక్క అమరవీరుల స్తూపాన్ని మనం పెట్టుకున్నాం కాబట్టి దాని సాక్షిగా నేను పనిచేస్తానని చెప్పే విధంగా రాజముద్రంలో దాన్ని ప్రస్ఫుటంగా చేయడం జరిగింది. అదేవిధంగా ఈ యొక్క హైదరాబాదు telangana ప్రా ప్రా దాన్ని చూసుకున్నప్పుడైతే మనకి భారతదేశంతోనే ఇది ఒక అనుసంధానమైన భారతదేశంతో దక్షిణ భారతదేశానికి అనుసంధానం ఉంది కాబట్టి ఈ యొక్క తోరణాన్ని మనకి welcome సైన్గా మనం చేయడం జరిగింది. అశోక చక్రాన్ని మనం తీసుకునేటప్పుడు అశోక చక్రం అనేది ధర్మచక్రం ప్రతి దాంట్లో ఉంటుంది కాబట్టి దాన్నే మనం తీసుకోవాల్సి వచ్చింది. అదేవిధంగా దీని లోపల కలుషం ఒకటి తీసుకుందాము. అది మన తెలుగు ప్రాంతం యొక్క కలుషానికి చాలా ప్రశస్తమైంది కాబట్టి ప్రతి వారికి మనం ఏదన్నా తయారు మనం ఏదన్నా తయారు చే మొదలు పెట్టడానికి కలశ స్థాపన చేస్తాం కాబట్టి ఈ యొక్క కలశ స్థాపనతో మనం ముందుకెళ్ళాలన్న ఉద్దేశంతో చేయడం జరిగింది. అదేవిధంగా ఈ ఏమంటే మన దగ్గరకు వచ్చేసరికి గంగా జమున తహజీబ్ అని అంటారు. గంగా జమున తహజీబ్ అంటే మన దాంట్లో అన్ని ప్రాంతాల వాళ్ళు ఉన్నారు. telangana లో అన్ని ప్రాంతాలు ఉన్నారు. ఈరోజు బెల్లంపల్లి నుంచి తీసుకొని కింద దక్షిణంలో ఉన్న బా ఈ మహబూబ్ నగర్ వరకు మనం తీసుకెళ్తే ఆల్ నార్త్ ఇండియన్స్ మొత్తంగా బెల్లంపల్లి నుంచి సింగరేణి కాలనీ వరకు ఉంటారు. అదేవిధంగా కర్ణాటక నుంచి కర్ణాటక నుంచి వచ్చిన వాళ్ళందరూ మహబూబ్ నగర్లో సెటిల్ అయిన రాయచూరు వరకు. కాబట్టి ఇది మినీ ఇండియా లాగా మనం భావించాల్సి వస్తుంది. దాన్ని దృష్టిలో పెట్టుకొనే మనం ఈ యొక్క ప్రజాజీవనాన్ని దృష్టిలో పెట్టుకొని మనకి సూర్యుడిని ఒకటి పెట్టడం జరిగింది, చంద్రుడిని పెట్టడం జరిగింది. అదేవిధంగా ఏదైతే telangana యొక్క ప్రజాతంత్ర తంతిని ఏ విధంగా వాయించినామో అదేవిధంగా ప్రజా ప్రజా నాడి అనేది telangana లో ప్రజవిల్లాలని దాని కోణంలో చూసుకొని ప్రపంచ దేశంలో telangana ప్రస్ఫుటంగా ప్రముఖ స్థానం పెట్టాలనేసి మన ప్రపంచ గోళం చేయాల్సి వచ్చింది. అదేవిధంగా నక్షత్ర మండలాల్లో telangana అనేది కూడా జిల్లాల వారీగా చూసుకున్నా కూడా రాష్ట్రాల వారీగా చూసుకున్నా కూడా ఈ నక్షత్రంలాగా వెలిగిపోవాలన్న ఉద్దేశంతో మనం చేయడం జరిగింది. ఇది దీని యొక్క ప్రస్ఫుట. అదేవిధంగా కలర్ కోడింగ్ మనం తీసుకుంటే మనం ఎప్పుడన్నా ప్రకృతి ప్రేమికులం కాబట్టి ఈ యొక్క అగ్రిబేస్డ్ ఎకానమీలో ఉంది కాబట్టి నేను గ్రీన్కి మనం ఇవ్వడం జరిగింది. అదేవిధంగా లోపల బ్రౌన్ కలరు ఏదైతే గో ఈ బ్రౌన్ కలర్ ఇచ్చినామో బ్రౌన్ కలర్ అనేది మట్టి బిడ్డ.
మట్టి మీద ఉన్నాం కాబట్టి, మట్టిలో నమ్ముకున్నాం కాబట్టి ఆ మట్టిలో పనిచేస్తూ మట్టితోని వ్యవసాయం చేసి పచ్చనైన ప్రకృతి మనం తయారు చేస్తాము. దీంట్లో ఉన్న జలవనరులు కాబట్టి మొదట్లో బ్రౌన్ కలరు, దాని లోపల గ్రీన్ కలరు, బ్రౌన్ కలర్ లోపల మనకు చట్రంలో ఒక డిజైనింగ్ చేయడం జరిగింది. ఆ చట్రం అనేది కార్మిక కార్మిక కర్షక కార్మిక దాని యొక్క అవుట్పుట్టే మనకు telangana అస్తిత్వం అని చెప్పడంలో ఈ కార్మికుడిని కానీ, కర్షకులు కానీ, అదేవిధంగా భూమిని కానీ, జల వనరులు కానీ, ప్రజల యొక్క మనస్తత్వం కానీ తీసుకొని అన్నిట్లో మేళవించినాక నాకు బంగారు telangana రావాలనేసి అవుట్లైన్లో గోల్డెన్ కలర్ ఇవ్వడం జరిగింది. కాబట్టి ఈ ప్రశస్తాన్ని అందరూ సమ్మతిస్తారని, ఇది మన ప్రభుత్వం దీన్ని అంగీకరించి దీన్ని ప్రజాముద్రగా వాడుకుంటారని నేను ఆశిస్తున్నాను. ధన్యవాదాలు.